స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీ పక్కన్న వారు కూడా ఒకసారి వందనాలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని యొక్క సమాధానము, నెమ్మది మీ కుటుంబంలో, మీ జీవితంలో ఉండునుగాక. సమృద్ధి మీ జీవితంలో ఉండునుగాక. ఈ మెసేజ్ వింటున్న వారు కూడా మిమ్మల్ని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో వాక్య సందేశం మనం వెళ్దాం. పరిశుద్ధమైన బైబిల్ని మనం తెరుద్దాం. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వాక్యం. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వాక్యం. యెషయా గ్రంథము 40 అధ్యాయం 31వ వాక్యం.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు.
ప్రార్థన. పాత్రుడా, మీకే స్తుతి స్తోత్రాలు. వాక్యమైన దేవుడు నాతో మా అందరితో మీరు మాట్లాడండి. మాట్లాడబోతున్నది మీరు కానీ నేను కాదు యేసయ్య. మీ మెల్లని స్వరంతో మమ్మల్ని దర్శించండి, బలపరచండి, స్థిరపరచండి. ఇదిగో ప్రభా, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడండి. మాట్లాడబోతున్నది మీరు తండ్రి. సెలవు చాటుని నన్ను మరుగుపరచండి. తద్వారా మీ నామ మహిమ రావడానికి కృప చూపించండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడండి, బుద్ధి చెప్పండి, గద్దించండి, సరిచేయండి, లేవనెత్తండి. మీ ఆదరణమైన మాటల చేత తండ్రి మమ్మల్ని ప్రభా లేవనెత్తమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ రాకడకు మా అందరు సిద్ధపరచండి, మీ కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు అంశము నిరీక్షణ కలిగి ఉండు, have hope. ఇప్పుడు వరకు మూల వాక్యంలో మనం ధ్యానించాము, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందురు, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి పైకి ఎగుదురు, అలయక పరిగెట్టెదరు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిరీక్షణ కలిగి ఉండు. ఈరోజు ఈ ప్రత్యేకమైన నిరీక్షణ కలిగి ఉండడం అంత అవసరం అంటారా?
చాలా ప్రతి అవసరం అండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక నిరీక్షణ అంటూ కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గాయపడిన వాడికి గాయాలు కట్టేవాడు కావాలి. బలహీనంగా ఉన్న వారిని లేవనెత్తే వాళ్ళు కావాలి. అలాగే అలాంటి వారికి ఒక నిరీక్షణ అంటూ ఉంటే గనక వారు నిలబడ్డానికి అవకాశం ఉంటుందని. అనేక మంది గాయాలు, అనేక మనిషికి గాయాలు చేసిన ఆ గాయాలు కట్టేవారు ఎవరో ఒకరు ఉండాలి కదండి. ఒకవేళ గాయాలు కట్టేవారు లేకపోతే మనం ముందుకు వెళ్ళగలమా? నిలబడగలమా? అందుగురించి ప్రతి ఒక్క మనిషి నిరీక్షణ కలిగి ఉండాలి. అసలు నిరీక్షణ కలిగి ఉన్నవారు ఎవరు? అలాగే ఈరోజు దేవుడు అతి ముఖ్యంగా నిరీక్షణ కలిగి ఉన్నవారు, అలాగే మనం నిరీక్షణ కలిగి ఉండాలని కొన్ని విషయాలు మీతో చెప్పాలని కోరుకుంటుండగా శ్రద్ధ కలిగి మనము వాక్యం విందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలామంది నిరీక్షణ లేకపోవడం వల్ల చాలామంది చనిపోతున్నారు కూడా. చాలామంది నిరీక్షణ లేకపోవడం వల్ల వారు ఆత్మహత్య కూడా చేసుకుంటున్న వారు కూడా చాలామంది ఉన్నారండి. యవనస్తులే కానీ పెద్దవారే కానీ వయసుకు సంబంధం లేని వారు అనేక మంది నిరీక్షణ కలిగి లేకపోవడం వల్ల వారు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్న వారు చాలామంది ఉన్నారండి. ఒకవేళ వారు నిరీక్షణ కలిగి ఉంటే వారు ఆత్మహత్య చేసుకోరు. అలాగే నిరీక్షణ కలిగి లేకపోవడం వల్ల కూడా వారి జీవితంలో ముందు కూడా కొనసాగలేకపోతున్నారండి. వారు ముందుకు కొనసాగకుండా ఆగిపోతున్న వారు ఎంతమంది ఉన్నారు? అలాగే చాలామంది నిరీక్షణ కలిగి లేకపోవడం వల్ల వారి జీవితంలో ఉన్న గురి వైపు కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. అంటే ప్రతి ఒక్క మనిషికి నిరీక్షణ అంటూ కలిగి ఉండాలి. నిరీక్షణ లేకపోతే నిలబడలేమండి మనం. నిరీక్షణ కలిగి ఉంటేనే ఒక మనిషి బతకగలడు, ఒక మనిషి నిలబడగలడు. నిరీక్షణ కలిగి ఉంటేనే గురి వైపు పరిగెట్టగలడు. నిరీక్షణ కలిగి ఉంటేనే వారి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొని నిలబడగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అట్టి నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలని దేవుడు ఈరోజు మనతో కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ ఈ వాక్యం వింటున్న నువ్వు నిరీక్షణ లేకుండా ఉన్నావా? అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే గనక నూతన బలం పొందుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతన బలము దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. ఎప్పుడు అనుగ్రహిస్తాడు అని అంటే నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే గనక నూతన బలము, నూతన శక్తి దేవుడు నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. ఈ శక్తి మనకు ఎందుకు కావాలి? ఈ బలము మనకు ఎందుకు కావాలంటే మన జీవితంలో సమస్యలని తుఫాన్లో మనం నిలబడి దాన్ని అధిగమించాలంటే మనకు శక్తి కావాలండి. మన జీవితంలో అనేక పోరాటము మనం పోరాడుతూ ఉంటాం. ఆ పోరాటంలో కూడా మనము నిలబడాలి అని అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. అలాగే మనం చూసుకుంటే కనుక నిరీక్షణ కలిగి ఉంటే మనము ఒకవేళ మనం నిరీక్షణ కలిగి ఉంటే ముందు మనం ప్రతి పరిస్థితిలో నిలబడగలం. నిరీక్షణ కలిగి ఉంటే ప్రతి పరిస్థితిలో మనము నిలబడగలం. అలాగే మన వాక్యంలో చూడండి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 13వ వాక్యంలో ఏం రాస్తుంది చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 13వ వాక్యం.
నేడు నేను మీకు ఆజ్ఞాపించు దేని విషయంలోనూ
దేని విషయములోను కుడికి గాని ఎడముకు గాని తొలగి. చాలండి. దేని విషయంలో కుడికి గాని ఎడముకు గాని తొలగిపోకుండా నువ్వు ఉండాలి. నిరీక్షణ కలిగి ఉన్నవారు, లేదంటే నిరీక్షణ కలిగి ఉంటే మనము ప్రతి పరిస్థితుల్లో మనం నిలబడగలమండి. కుడిమికి కానీ ఎడముకు కానీ తొలగిపోకుండా నిలబడగలము మనం నిరీక్షణ కలిగి ఉంటే గనక. నిజంగానే చూసుకుంటే కనుక మన జీవితంలో మన పరిస్థితులే కుడిమికి కానీ ఎడముకు కానీ నిలబడకుండా చేస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం నిరీక్షణ కలిగి ఉంటే కనుక మనము నిలబడగలము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో నిన్ను స్థిరముగా నిలబడకుండా నీ సమస్య ఒకవేళ చేస్తున్నాయేమో, నువ్వు స్థిరంగా నిలబడదామని అనుకుంటున్నావు, స్థిరంగా నిలబడ్డానికి నువ్వు తీర్మానం తీసుకుంటున్నావు, కానీ నీ సమస్యలు నిన్ను అనుమతిస్తలేదు. నీ సమస్యలు నువ్వు నిలబడలేకపోతున్నావు. కుడిమికి కానీ ఎడముకు కానీ తొట్టిల్లిపోతున్నావు, పడిపోతున్నావు. అలాగే మనం చూసుకుంటే కనుక నీ సమస్యలు విశ్వాసంలో కూడా నువ్వు స్థిరంగా నిలబడలేకుండా చేస్తున్నాయి. నీ జీవితంలో ఉన్న సమస్యలు నువ్వు విశ్వాసంలో నిలబడదామని తీర్మానం తీసుకుంటున్నావు, విశ్వాసంలో నిలబడుతున్నావు, కానీ నీ జీవితంలో ఉన్న నీకున్న సమస్యలే నిన్ను నిలబడకుండా కుడిమికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లిపోకుండా పడిపోకుండా చేస్తూ ఉంటుంది నీ జీవితంలోనున్న నీ సమస్యలు. అలాగే నీ పరిస్థితి ప్రార్థనలో స్థిరముగా నిలబడకుండా చేస్తున్నాయి. నువ్వు స్థిరంగా నిలబడి ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నావు, కానీ నీ జీవితంలో ఉన్న పరిస్థితి ప్రార్థన చేయకుండా చేస్తున్నారు. చాలామంది ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నారంటే మనకున్న పరిస్థితిని బట్టి ప్రార్థన చేయలేకపోతున్నాం. చాలామంది ఏం ప్రార్థన చేయాలి? చుట్టూరా సమస్యలు ఉన్నాయి, చుట్టూరా అప్పులు ఉన్నాయి, చుట్టూరా మనశ్శాంతి లేకుండా ఉన్నాం, సంతోషం లేకుండా ఉన్నాం, ఎలాగ ప్రార్థన చేయాలి అని మనం అనుకుని ప్రార్థన చేయలేని వారుగా ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. విశ్వాస జీవితంలో స్థిరంగా ఆ విశ్వాసం అంటూ మనం స్థిరంగా మనం కలిగి ఉండలేకపోతున్నాం. ఎందుకు ఉండలేకపోతున్నాం అంటే మనకున్న సమస్యలు బట్టి. ప్రధానమైనది మన జీవితంలో ఉన్న మన సమస్యలేనండి. ఈ సమస్యలు అలాగలాగా ఉండవు. ఆ సమస్యలు మనం ఏం చేస్తానంటే, మనము ఏ విషయంలో మనం నిలబడ్డానికి తీర్మానం తీసుకుని నిలబడటానికి ఇష్టపడుతున్న సమయంలోనే కుడిమికి కానీ ఎడమకు కానీ పడిపోతూ ఉంటున్నాం, నిలబడలేకపోతున్నాం. అందుగురించి నిరీక్షణ కలిగి ఉండాలని దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో నీకున్న సమస్యలు, నీ కష్టాలు, ఏ సమస్యలు ఏ కష్టాలైనా ఆ సమస్యలు నువ్వు ఒక నిరీక్షణ కలిగి ఉంటే గనక నువ్వు స్థిరంగా నిలబడ్డానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం. అప్పుడు నువ్వు స్థిరంగా నిలబడితే విశ్వాసం కలిగి ఉంటావు, స్థిరంగా నిలబడితే ప్రార్థన కలిగి ఉంటావు, స్థిరంగా నిలబడితే భక్తి కలిగి ఉంటావు. అట్టి స్థిరంగా నిలబడకుండా చేస్తున్నాయని జీవితంలో నీకున్న సమస్యలు. ఒకవేళ ఆ సమస్య నీ భర్త వల్ల వచ్చి ఉండొచ్చు, నీ భార్య వల్ల వచ్చి ఉండొచ్చు, లేదంటే నీ పిల్లల వల్ల వచ్చి ఉండొచ్చు, లేదంటే నీ చుట్టుపక్కల ఆ చుట్టుపక్కల వారి నుంచి ఆ సమస్యలు వచ్చి ఉండొచ్చు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు నువ్వు విశ్వాసంలో స్థిరంగా నిలబడలేకపోతున్నావు, ప్రార్థనలో నిలబడలేకపోతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తా? ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. ఏ నిరీక్షణ కలిగి ఉండాలి? నీ జీవితంలో ఉన్న నీ సమస్యలు కొంతకాలమే, కొంతకాలమే. ఒకవేళ నీ భర్త బట్టి నీ సమస్య వస్తుందనంటే ఆ సమస్య కొంతకాలమే. నీ భార్య బట్టి సమస్యలు వస్తున్నాయనంటే అది కొంతకాలం వరే. నీ పిల్లలు బట్టి సమస్యలు వస్తున్నాయనంటే అది కొంతకాలమే. నీ పరిస్థితిని బట్టి నీ చుట్టుపక్కల వారి దగ్గర నుంచి సమస్యలు వస్తున్నాయనంటే అది కొంతకాలమే అని నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే నువ్వు ప్రతి పరిస్థితుల్లో నిలబడగలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు తెలుసా? నిరీక్షణ లేదు. నా జీవితం బాగవుతుందా లేదా, నాకు వివాహం జరుగుతుందా లేదా, నేను ఎగ్జామ్లో పాస్ అవుతానా లేదా, నేను ముందుకు వెళ్తానా లేదా, నా భవిష్యత్తు ఇంకా ఏదైనా ఉంటుందా లేదా.
ఈ పరిస్థితి నుంచి నన్ను ఎవరైనా లేవనెత్తుతారా లేదా, నా బ్రతుకు బాగవుతుందా లేదా అని నిరీక్షణ లేని వారుగా ఉన్నవారు చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారండి. యవనస్తులే కానీ చిన్నపిల్లలే కానీ ఎందుకండి వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు అంటే వారికి నిరీక్షణ లేదు, నా జీవితం బాగుపడదని. వీరికి నిరీక్షణ లేకుండా ఉన్న వారు చాలామంది ఉన్నారండి. ఈరోజు దేవుని బిడ్డలుగా పిలవబడుతున్న వారు కూడా చాలామంది అయ్యో నా జీవితంలో ఈ కష్టాలు ఎందుకు, ఈ శ్రమలు ఎందుకు, ఇంకా వద్దులే, నా జీవితంతో దీంతోనే ముగింపు, ఈ రోజు నేను ఆత్మహత్య చేసుకుంటే మంచిది అని నిర్ణయించుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఒక నిరీక్షణ కలిగి ఉండు. నిరీక్షణ ఏం కలిగి ఉండనంటే నీ జీవితంలో ఉన్న నీ సమస్యలు కొంతకాలమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాబోతున్న ఘనత ముందు నీ సమస్యలు ఏ పాటిదండి? రాబోతున్న ఘనత ముందు, రాబోతున్న సంతోషం ముందు నీ కన్నీరు ఏ పాటిది? రాబోతున్న సంతోషం బట్టి, దాన్ని బట్టి ఇప్పుడు నువ్వు ప్రస్తుతం అనుభవిస్తున్న ఆ కష్టాలు లేంటే ఆ బాధ ఏ పాటిదండి? ఏ పాటిది కాదే కాదు. ఒకవేళ నాకు రేపు మంచి జరుగుతుంది అని ఉంటే గనక ఎందుకండి చాలామంది ఆత్మహత్య చేసుకోకుండా ఉంటారు? వారు యవనస్తులు ఎప్పుడు నిలబడతారు తెలుసా? ఆత్మహత్య చేసుకోకుండా ఎప్పుడు నిలబడతారు తెలుసా? నా జీవితంలో మంచి భవిష్యత్తు ఉంది, నా జీవితం బాగవుతుంది అని నిరీక్షణ కలిగి ఉంటే వారు ఎప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోరు. నా జీవితం ఇంకా ఫినిష్ అయిపోయింది, ఇంకా మరణమే మంచిది, there is no option in my life, only death అని చెప్పేసి నిర్ణయించుకుంటున్న వారు కూడా చాలామంది యవనస్తులు ఉన్నారండి. వారికి నేను చెప్పవలసింది ఒకటే ఒకటి, నిరీక్షణ కలిగి ఉండు, మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు తప్పక వస్తాయి. ఈ రోజు నీ జీవితంలో నీ కష్టాలు, నీ శ్రమలు, నీ పరిస్థితిని ఇవన్నీ చూసి నువ్వు కృంగిపోతున్నావా? నీ భర్తను చూసి కృంగిపోతున్నావా? నీ భార్యను చూసి నువ్వు కృంగిపోతున్నావా? నీ పిల్లల్ని చూసుకుని నువ్వు కృంగిపోతున్నావా? ఏది చూసి నువ్వు కృంగిపోతున్నావో దాన్ని బట్టి నువ్వు ఏమాత్రం టెన్షన్ పడొద్దు. కానీ అది కొంతకాలమే. మారుస్తాడు దేవుడు, మార్పు తీసుకుని వస్తాడు దేవుడు. అట్టి నిరీక్షణను కలిగి ఉండు, నువ్వు నిలబడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యంలో ఏముందంటే యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యంలో చూడండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయం మొదటి వాక్యం.
నీవు చక్కగా నిలువబడుము.
నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడి
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఎజెకియేలు ప్రవక్తతో అంటున్నాడు, నరపుత్రుడా, ఏంటంట, నీవు చక్కగా నిలబడు, నేను నీతో.
మాట్లాడవలెనని.
చక్కగా నిలబడాలి, స్థిరంగా నిలబడాలి. మన జీవితంలో మనము నిరీక్షణ కలిగి ఉండి స్థిరంగా నిలబడితే కనుక ఇదిగో దేవుడే నీతో మాట్లాడతాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడే నిన్ను దర్శిస్తాడు, దేవుడే నీతో సూటిగా మాట్లాడతాడు. నువ్వు స్థిరంగా నిలబడు. అవును ప్రభువా, నా జీవితంలో ఎన్ని కష్టాలు నా జీవితంలో ఎదురొచ్చినా, ఎన్ని సమస్యలు నా జీవితంలో ఎదురొచ్చినా, ఎన్ని తుఫాన్లు అనే సమస్యలు నా జీవితంలో అమాంతంగా వచ్చినా, ఇదిగో నేను నిలబడి ఉన్నాను, నాతో నువ్వు మాట్లాడు అని అంటే తప్పక దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ధైర్యంతో నిలబడాలండి యవనస్తులు. కృంగిపోవద్దు, బలహీనపడొద్దు. ఓటమి బట్టి, ఆ కష్టాలు బట్టి ఏమాత్రము తప్పు నిర్ణయాలు తీసుకోకుండా నిలబడి నువ్వు జయించేవాడిగా ఉండాలి. కానీ చనిపోయి నువ్వు ఉపయోగం ఏంటి? చనిపోవడం బట్టి నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించగలవా? నువ్వు నిలబడు. నిలబడి నీకున్న నీ జీవితంలో ఉన్న నీ సమస్యలను నువ్వు ఎదిరించేవాడిగా ఉండాలి. కానీ సమస్యల దగ్గర ఓడిపోతావా నువ్వు? నా భర్త మారట్లేదు కదా అని ఓడిపోతావా నువ్వు? నా పిల్లలు మారట్లేదు కదా అని ఓడిపోతావా నువ్వు? నా జీవితంలో ఇంకా సమస్యలు మారదు, పరిస్థితులు మారదు అని ఓడిపోతావా నువ్వు? లేదంటే ఆ సమస్యల దగ్గర బట్టి నువ్వు నిలబడేవారుగా ఉంటావా? నిర్ణయం నీదే. కానీ దేవుడు ఏమంటున్నా తెలుసా? నిరీక్షణ కలిగి ఉండు. ఎందుకు తెలుసా? ఆ సమస్యలు కొంతకాలమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతకాలమేనండి. ఇట్టి నిరీక్షణ కలిగి ఉంటే ఎంతమంది నిలబడగలరు? ఎంతమంది యవనస్తులు ఉండగలరండి? ఎంతో మంది మనం చూస్తూ ఉంటున్నాం, న్యూస్లో చూస్తున్నాం, ఎక్కడో దిక్కున ఏదో మూల చోట ఏదో ఒక యవనస్తుడు ఆత్మహత్య చేసుకుంటున్న వాడు కూడా చాలా మంది ఉన్నారండి. ఒకడు ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోయాడు ఆత్మ చేసుకుంటున్న వాడు ఉన్నాడు. ఒకడేదో ప్రేమలో పిచ్చోడైపోయి ఆత్మహత్య చేసుకుంటున్న వాడు చాలా మంది ఉన్నాడు. ఇంకోడు నా జీవితంలో భవిష్యత్తు లేదు కదా అని అనుకుని ఆత్మహత్య చేసుకుంటున్న వారు కొందరు. అలాగే వివాహం జరగట్లేదు అని ఆత్మహత్య చేసుకుంటున్న వారు కొందరు. ఎవరో తిట్టాడు కదా అని ఆత్మహత్య చేసుకుంటున్న వారు కొందరు. ఏదో ఒత్తిడి వస్తుంది కదా అని ఆత్మహత్య చేసుకుంటున్న వారు కొందరు. ఇలాంటి చిన్న చిన్న దానికోసం కూడా బలహీనమైపోయి ఆత్మహత్య చేసుకుంటున్నారు కదా. దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? దేవుడు నీకు ఇచ్చిన జీవితం, ఆ విలువైన జీవితాన్ని నిలబడి ఎదుర్కొనేవాడుగా ఉండాలి. కానీ ఒక పిరుకోళ్ళలాగా నువ్వు ఆత్మహత్య చేసుకుంటే ఉపయోగం ఏమీ లేదు.
వాక్యంలో మనకు ఇంకో ఒక వ్యక్తి కనబడతా ఉంటున్నాడు. నిరీక్షణ కలిగిన వాడు ఎవరంటే యోబు భక్తుడండి. ఎవరంట? యోబు భక్తుడు. యోబు భక్తుడికి, యోబు జీవితంలో మనం చూస్తున్నాము, పిల్లలు లేరు, ఆస్తి లేదు, సమస్తం కోల్పోయాడు, ఏమీ లేకుండా ఉట్టివాడు ఏమీ లేనివాడుగా అయిపోయాడు. అన్ని కలిగి ఉన్న సమయంలో చుట్టుపక్కల వారు వచ్చి పలకరించారు. అన్ని కలిగి ఉన్న సమయంలో భార్య కూడా సహకరించింది, భార్య కూడా ఎన్నెన్నో మాటలన్నది. కానీ అన్ని కోల్పోయిన తర్వాత చివరి భార్య అయినా నిలబడుతుందేమో అని అనుకుంటే కనుక భార్య కూడా దూషించే స్థితిలో వచ్చేసింది. అంటే అందరు విడిచిపెట్టిన సందర్భం, ఒంటరి స్థితిలో ఉన్నాడు. పోనీ బాగా ఉన్నది, అన్ని కోల్పోయినా పర్వాలేదులే, అన్ని సంపాదించుకోవచ్చులే, తిరిగి వస్తాయిలే అని అనుకున్న సమయంలో తను నమ్ముకున్న తన ఆరోగ్యమైన ఉన్నదా? ఆరోగ్యం కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఏ మనిషి అయినా ఏం కోరుకుంటాడు? అరే భార్య ఇంత దూషించింది కదా, ఏమని దూషించింది? ఇప్పుడైనా నువ్వు దేవుని స్తుతిస్తున్నావా? దేవుణ్ణైనా ఇప్పుడైనా దూషించి చనిపో అని అంటున్నాడు. ఏ సలహా చెప్పండి? చుట్టుపక్కల వారిలో, సమాజంలో ఉన్న మనుషులు అలాగే చెప్తారండి. నీ బ్రతుకులో ఇంకా మార్గం లేదు, నీ భర్త విడిచిపెట్టాడు, నీ భార్య విడిచిపెట్టింది, నీ పిల్లలు విడిచిపెట్టారు, ఎవరు పట్టించుకోవట్లేదు, నీకున్న అప్పులనే ఊబులను మునిగిపోతా చనిపోవాలి, చనిపోవడమే మంచిది కదా, ఇంకెందుకు బ్రతుకుతున్నావు అని అంటున్న వారు ఎంతమంది ఉన్నారండి? అలాగని చెప్పేసి యోబు తన భార్యనే అలాగన్నదని ఉరేసుకుని చనిపోయాడా? చెప్పండి, ఉరేసుకుని చనిపోయాడా? ఎవరైనా నాకు ఉరేసుకోవడం రాదు కాబట్టి ఎవరైనా ఒక ఎండ్రిన్ బాటిల్ అయినా తీసుకునండి అన్నాడా యోబు? చెప్పండి, అన్నాడా? లేదంటే ఒక కత్తి తీసుకొచ్చినా నన్ను పొడి చేయండి అని అన్నాడా? అనలేదండి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఏమని నిరీక్షణ తెలుసా? నా అనారోగ్యం వచ్చింది, ఇది తీయడానికి దేవుడు సమర్థుడు కాదా? కోల్పోయిన దాన్ని దేవుడు తిరిగి ఇవ్వలేడా? నా దేవుడు చేతగాని వాడా? నేను భక్తి కలిగి ఉన్నాను, విశ్వాసం కలిగి ఉన్నాను, ప్రార్థన కలిగి ఉన్నాను, ఇవన్నీ వ్యర్థమైపోతుందా? ఎప్పుడొకప్పుడు దానికి ప్రతిఫలం ఇచ్చేవాడు నా దేవుడు కదా. విత్తాను నేను, విశ్వాసం అనే విత్తనం విత్తాను, ప్రార్థన అనే విత్తనం విత్తాను, తప్పక నేను పంట కోస్తాను, తప్పక మంచి రోజులు చూస్తాను, తప్పక నేను ఆరోగ్యంగా ఉంటాను, తప్పక నేను కోల్పోయినా తిరిగి సంపాదిస్తాను, తిరిగి నా జీవితంలో అన్ని వస్తాయి అని నిరీక్షణ కలిగి ఉన్నాడు యోబు. అట్టి నిరీక్షణ మనము కూడా కలిగి ఉండేవారుగా ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా, దేవుని స్తోత్రం. అలాగే రెండోది ఏంటంటే, నిరీక్షణ కలిగి ఉంటే మనము బలంగా ఉండగలమంట. ముందు నిరీక్షణ కలిగి ఉంటే మనం ఏం చేయగలంట? నిలబడగలము.
రెండోది ఏంటంటే, నిరీక్షణ కలిగి ఉంటే మనము బలంగా ఉండగలము. వాక్యంలో చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వాక్యం చూడండి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వాక్యం, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగున్నట్లుగా అవి సమాధానకరమైనవి ఉద్దేశములే గాని హానికారవు కావు. ఇది యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన పట్ల గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు అని తెలిసిన తర్వాత నువ్వు ఎలాగుంటానికి అవకాశం ఉంటుందంట? బలంగా ఉంటావు. నువ్వు ఉంటావా లేదా? బలంగా ఉంటావా లేదా? You will be strong in every circumstances. ప్రతి పరిస్థితిలో, in every situation you will strong. ప్రతి పరిస్థితిలో కూడా నువ్వు నిలబడగలవు. దేవుడు అదే అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఇదిగో నేను వాగ్దానం చేశాను, ఆ వాగ్దానము చేసిన తర్వాత ఆ వాగ్దానము నీకు నిజంగా దేవుడు నెరవేరుస్తాడని నీకు విశ్వాసం, నమ్మకం ఉంటే గనక నువ్వు ఎంత బలంగా నిలబడగలవు. నీ జీవితంలో ఎన్ని ఏది జరిగినా కూడా, పరిస్థితులు తారుమారైపోయినా, ఎంతమంది ఎవరు ఎదురొచ్చినా, ఎవరు ఏ చేసినా, నీ జీవితంలో, నీ కుటుంబంలో, లేదంటే చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు మారిపోయినా నువ్వు సీయోను కొండ వలె నువ్వు నిలబడతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కదలకుండా నిలబడతావు నువ్వు. ఏది నిన్ను కదలించదు నేను. అదండి, మనం దేంతో మనం నిలబడుతున్నాం తెలుసా? దేవుడు చెప్పిన మాటతోనే మనం నిలబడుతున్నాం. మనం సొంతంగా నిలబడగలమా చెప్పండి? ఈరోజు మనుషులు అంటారు, రేపు అది పాటిస్తారో లేదో ఎవరు తెలుసు. ఈరోజు మనుషులు అంటారు, వారు నిలబడతారో లేదో ఎవరు తెలుసు. అయ్యో నేను వస్తాను, నీకు సాయం చేస్తాను, బోల్డ్ అంతా ఇది అది అని అంటాడు. రేపు వస్తాడో లేదో ఎవరు తెలుసు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన చెప్పారా, నువ్వు అనుకోకుండా ముందే ఆయన ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పాడా తప్పక నెరవేరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుగురించి నిరీక్షణ కలిగి ఉంటే మనం బలంగా ఉంటామనంట. బలంగా ఉంటాం మనం. బలంగా ఎలాగుంటాము అని అంటే, ఇదిగో నా జీవితంలో ఇది చేయబోతున్నాడని దేవుడు మొత్తం ముందే ప్రీ ప్లాన్ చేసి అన్ని సిద్ధపరిచేశాడు.
ఎవరైనా మీకు మీరు ఇల్లు కట్టుకుంటున్నారనుకోండి, ఒకవేళ ఇల్లు కట్టుకుంటున్న టైంలో అయ్యో ఇల్లు ఎలా కట్టుకోవాలని నువ్వు ఆలోచిస్తున్న సమయంలో ఎవరో ప్లాన్ చేసుకుని అన్నీ తీసుకొచ్చి, ఇదిగో ఈ ప్లాన్ ఉన్నది, దీని ప్రకారంగా ఇల్లు కట్టుకో, అన్నీ నేను సమకూర్చేస్తాను, అన్నీ నీకు ఇచ్చేస్తానని చెప్పేసి అన్నీ అన్నాడు అనంటే నువ్వు ఎలాగుంటావు చెప్పండి? సంతోషంగా బలంగా ఉంటావా లేదా? అప్పుడు నీకేదైనా చింత ఉంటుందా? నీకేదైనా అయ్యి సిమెంట్ బస్తా ఎలాగొస్తుంది, లేదంటే ఇటుకలు ఎలాగొస్తాయి, డబ్బులు ఎలాగొస్తాయి అని ఆలోచిస్తావా నువ్వు? అస్సలు ఆలోచించవు. అప్పుడు chicken mutton biryani, chicken biryani సంతోషంగా తిని ఉంటామండి. ఏ టెన్షన్ లేకుండా ఉంటాం. దేవుడు కూడా ఏమంటున్నాడు తెలుసా? నువ్వు ఆలోచించకుండానే ముందే నేను ఆలోచించి అన్ని సిద్ధపరిచేశాను. I have planned everything. నేను అన్నీ ప్లాన్ చేసి పెట్టాను కాబట్టి నువ్వు టెన్షన్ పడే అవసరం లేదు. కానీ నువ్వు ధైర్యంగా నిలబడు నీ జీవితంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్ని ప్లాన్ చేసేసాడంటే దేవుడు. ఆల్రెడీ బ్లూ ప్రింట్ అని దేవుడు ముందు పెట్టేశాడు. ఇదిగో నేను ఈ చేయబోతున్నాను. ఏమని చెప్తున్నాడు? నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులు ఎరుగుదును, రాబోవు కాలమందు మీ నీకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైనవి ఉద్దేశములే గాని హానికరము ఏమాత్రం కాదనట. మంచి ఉద్దేశం, మంచి ప్రణాళికల్ని బిడ్డల పట్ల కలిగి ఉన్నాడు దేవుడు. నిరీక్షణ కలిగి ఉండు. ఏమని నిరీక్షణ తెలుసా? ప్రభువా, నువ్వు నా బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వబోతున్నావు, మంచి ఉన్నత స్థానంలో నిలబడతావు, నేను ఇంకెందుకు ప్రభా టెన్షన్ పడాలి అని నువ్వు మంచి నిరీక్షణ కలిగి ఉండాలి. నిరీక్షణ కలిగిన వాడు ఎలాగుంటాడు తెలుసా? ఏ టెన్షన్ లేకుండా ఉంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మనం చూసుకుంటే వాక్యంలో చూడాలి, మీకా గ్రంథము 7వ అధ్యాయం 7వ వాక్యంలో కూడా ఏముందో చూద్దాం. మీకా గ్రంథము 7వ అధ్యాయం 7వ వాక్యం. మీకా గ్రంథము 7వ అధ్యాయం 7వ వాక్యం, 7వ అధ్యాయం 7వ వాక్యం.
అయినను
అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచేదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడని నిరీక్షణ కలిగి ఉండు. నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో నేను ప్రార్థన చేస్తున్నా ఉపయోగం ఏం లేదండి, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడి దగ్గర నుంచి సమాధానం రావట్లేదండి, నేను ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం లేదు అని అంటున్నావు, నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఏమన్నా తెలుసా? దేవుడు నీ పట్ల అలాగే నీ ప్రార్థన దేవుడు ముందే ఆలకించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Answer is on the way. నీ సమాధానము దారిలోనే ఉన్నది. సమాధానం మధ్య దారిలోనే ఉన్నదంట. త్వరలోనే నువ్వు సమాధానం పొందుకోబోతున్నావు. దేవుని స్తోత్రం. నా ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు అని నువ్వు తెలవగానే నువ్వు ఎంత ఆనందంగా ఉంటావు, ఎంత సంతోషంగా ఉంటావు. ఒకవేళ నువ్వు ఈరోజు ఒక లెటర్ రాసావు, ఎవరికి? పిఎం గారికి రాసావు. ఇదిగో నాకు నా పరిస్థితి ఇలాగ ఉంది, అది ఇది అని చెప్పేసి అన్నావు. ఆ లెటర్ ఎవ్వరు కూడా చూడకుండా నీ లెటరే చూసి చదివాడని నీకు తెలిసింది అనుకో, నువ్వు ఎంత ఆనందిస్తావు? ఆనందిస్తావు లేదా? లక్షల లెటర్లో నీ ఒక్క లెటరే సెలెక్ట్ చేశాడు ఆయన. సెలెక్ట్ చేసి చూసి చదివి.